ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు రాజకీయాల్లో ఈయన దిట్ట. సుదీర్ఘ కాలం నుంచి కూడా రాజకీయాలు చేస్తున్నారు. సోదరుడి మరణంతో రాజకీయ అరంగేట్రం చేసిన దేవినేని కృష్ణా జిల్లా నందిగామ నియోజకవర్గం నుంచి 1999, 2004 ఎన్నికల్లో ఇక్కడ నుంచి పోటీ చేసిన దేవినేని విజయం సాధించారు. తర్వాత ఈ నియోజకవర్గం రిజర్వ్ కావడంతో మైలవరానికి మకాం మార్చుకున్నారు దేవినేని. ఇక్కడ నుంచి కూడా వరుస విజయాలు సాధిస్తూ వస్తున్నారు. 2009, 2014 ఎన్నికల్లో మైలవరం నుంచి టీడీపీ అభ్యర్థిగా విజయం సాధించిన దేవినేని తొలిసారి 12,000 పైచిలుకు, తర్వాత 2014లో కేవలం 7,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక మరో 2 మాసాల్లోనే ఎన్నికలు జరగనున్నాయి. మళ్లీ దేవినేని మైలవరం నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం కనిపిస్తోంది. అయితే గతంలో మాదిరిగా కాకుండా ఇప్పుడు మాత్రం దేవినేనికి తీవ్ర స్థాయిలో వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. గత ఎన్నికల్లో వైసీపీ తరపున జోగి రమేష్ పోటీ చేయడం దేవినేనికి కలిసొచ్చింది. అయితే ఇప్పుడు మాత్రం జగన్ వ్యూహం మార్చుకుని ముందుకు సాగుతున్నారు. సీనియర్ రాజకీయ నేత, టీడీపీలోనే కీలకంగా వ్యవహరించిన vasantha nageswara rao కుమారుడు వసంత కృష్ణప్రసాద్ వైసీపీ టికెట్పై రంగంలోకి దిగనున్నారు. దీనికి తోడు దేవినేనిపై సొంత పార్టీ నేతలే గుస్సగా ఉన్నారు. తాము జెండా పట్టుకుంటేనే దేవినేని గెలుపు సాధ్యమైందని, తాము ఇంటింటికి ప్రచారం చేస్తేనే మంత్రిగా ఆయన పదవిని అనుభవిస్తున్నారని, కానీ తాము మాత్రం ఆయన దర్శనం కోసం వేచి ఉన్నా కనీసం పట్టించుకోవడం లేదని ఇక్కడ టీడీపీ కేడర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. దీనికి తోడు వసంత కృష్ణప్రసాద్ ఫ్యామిలీకి మంచి పలుకుబడి ఉండడం, ప్రజాసేవలో మంచి మార్కులు ఉండడంతో మెజారిటీ ప్రజలు కేపీ వైపే మొగ్గు చూపుతున్నారు. సామాజిక వర్గపరంగానూ ఆర్థికంగానూ మంత్రి ఉమాకు సరితూగే వ్యక్తిగా కృష్ణప్రసాద్ ఉన్నారు. ఈ క్రమంలోనే వచ్చే ఎన్నికల్లో ఏపీలోనే మైలవరం నియోజకవర్గం ఖర్చు పరంగా ఖరీదైన నియోజకవర్గాల్లో ఒకటి కానుందన్న రాజకీయ విశ్లేషణలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఇక్కడే చాలా చిత్రమైన విషయం తెరమీదకొస్తోంది. విజయవాడ ఎంపీ పరిధిలోనే ఈ నియోజకవర్గం ఉంది. అయితే ఎంపీపై మాత్రం ప్రజల్లో ఎక్కడా వ్యతిరేకత కనిపించడం లేదు. కేవలం ఎమ్మెల్యేపైనే వ్యతిరేకత ఎక్కువగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో రేపు జరగబోయే ఎన్నికల్లో ఇక్కడ ప్రజలు క్రాస్ ఓటింగ్ చేసేందుకు, అంటే ఎంపీ ఓటును టీడీపీకి, ఎమ్మెల్యే ఓటును వైసీపీకి వేయాలని భావిస్తున్నట్టుగా కూడా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. మరి ఇదే జరిగితే దేవినేని గెలుపు కోసం చాలా కష్టపడాలని అంటున్నారు పరిశీలకులు. మరి ఏం జరుగుతుందో చూడాలి.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.